నమస్తే అందరికీ. ఇది వచ్చేసి 80 సెంటీమీటర్ల blouse పీస్ కటింగ్ చూద్దాం. ఇప్పుడు ఈ విధంగా 4 మడతలు వేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా ఈక్వల్గా ఉండడం కోసం ఒక లైన్ మార్క్ చేసి పైన హాఫ్ ఇంచు మార్జిన్ అనేది లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత మనకు హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకొని 4.5 ఇంచులు ఉంది, దానికి పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు కలిపి 5 ఇంచులకు మార్క్ చేయాలి. సెకండ్ లైన్ పై నుంచి ఇలా క్రాసులు పోకుండా ఉండడం కోసము అటు ఇటు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కరెక్ట్గా 5 ఇంచులు చూసుకొని లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ డౌన్ వచ్చేసి మనం నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని చిన్న సైజు బ్లౌజా పెద్ద సైజు బ్లౌజా చూసుకొని హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి 27.5 అంటే 28 ఇంచులు అనుకోండి చిన్న సైజు బ్లౌజు. అంటే 30 ఇంచుల కంటే తక్కువ ఉంటే 30 ఉన్నా 30 కన్నా తక్కువ ఉన్న చిన్న సైజు బ్లౌజు, 30 కంటే ఎక్కువ ఉంటే పెద్ద సైజు బ్లౌజులు, వాటికి వచ్చేసి 3.5 తీసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ని ఇలా బ్యాక్ సైడ్ వేసుకొని చుట్టూ మనము ఈ విధంగా కొలత తీసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజు పై లైన్ నుంచి ఈ విధంగా 3 ఇంచుల లైన్ పైన వరకు మనము 7.5 ఇంచులు వచ్చింది కదా, దాన్ని మార్క్ చేసుకోవాలి. కింద ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ లూజ్ చూసుకుంటే మనకు 5 ఇంచులు అయితే వచ్చింది. ఇలా 5 ఇంచుల పాయింట్ని పైన 7.5 ఇంచుల పాయింట్ని రెండింటిని ఈ విధంగా లైన్ మార్క్ చేసుకోవాలి. Extra 2 inches margin line mark చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి మనకు కరువు కావాలి కదా, పైన వచ్చేసి 1 ఇంచుకి ఒక మార్కు, హాఫ్ ఇంచుకి ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు కరువు స్కేల్ ఉంటుంది కదా, ఆ స్కేల్ తీసుకొని పైన 1 ఇంచ్ లైన్ కాడ నుంచి 7.5 ఇంచుల పాయింట్ వరకు ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్కేల్ని ఉల్టా తిప్పి ఇప్పుడు అక్కడ నుంచి ఈ విధంగా కరువు అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మీకు అర్థమైందని అనుకుంటున్నా. అంటే ఇది చిన్న సైజు బ్లౌజ్ కదా, అంటే నడుము లూజు 30 కంటే తక్కువ 28 ఇంచులు ఉంది కదా, అందుకే చిన్న సైజు. 30 కంటే ఎక్కువ ఉందనుకోండి అది పెద్ద సైజు, అప్పుడు హ్యాండ్ డౌన్ 3.5 తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం నీట్గా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ని ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకొని పైన చిన్న కట్టించుకోవాలి మిడిల్ పాయింట్ దగ్గర. ఇప్పుడు హాఫ్ ఇంచు పాయింట్ ఉంది కదా, ఆ హాఫ్ ఇంచు పాయింట్ కాడ నుంచి ఈ 7.5 ఇంచుల పాయింట్ ఉంది కదా, ఈ రెండింటిని ఈ విధంగా స్ట్రైట్గా పెట్టేసి ఫోల్డింగ్ చేస్తే మనకు మిడిల్ పాయింట్ అనేది తెలుస్తుంది. అంటే ఫ్రంట్ సైడ్ లోతు కోసము ఈ విధంగా హాఫ్ ఇంచు కిందకి మార్క్ చేసి పైన హాఫ్ ఇంచు మార్క్ నుంచి కింద హాఫ్ ఇంచు మార్క్కి ఈ విధంగా కరువు అయితే తీసేసుకోవాలి. చూడండి, కరువు ఈ విధంగా నీట్గా తీయాలి. మనకు కట్ చేస్తే క్లాత్ అనేది పైన కింద ఇలా సూదిలాగా వచ్చేస్తుంది అనమాట. పైన క్లాత్ అది కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్కి లోతు అనేది ఈ విధంగా తీస్తే సరిపోతుంది. ఇప్పుడు క్లాత్ని ఓపెన్ చేసుకుంటే ఒక సైడ్ ఈ విధంగా ఉంటుంది కదా, అంటే క్లాత్ కూర వైపు అనమాట. ఈ కూర వైపు వచ్చేసి మనము ఈ విధంగా పట్టి కట్ చేయాలి 2 ఇంచులతోటి. అది వచ్చేసి నడుము పట్టి కోసం మనకు యూజ్ అవుతుంది. తర్వాత క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కోసం ఫస్ట్ బ్లౌజ్ని ఈ విధంగా నార్మల్గా వేసుకొని చూసుకుంటే ఎంతవరకు ఫోల్డింగ్ చేసుకోవాలనేది మనకు ఈజీగా తెలిసిపోతుంది. అలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత నడుము లూజ్ వచ్చేసి 28 ఇంచులు అనుకున్నాం కదా, దాన్ని సగానికి ఫోల్డ్ చేస్తే 14 ఇంచులు, దాన్ని మళ్ళీ సగానికి ఫోల్డ్ చేస్తే నాలుగో భాగం వస్తుంది, అంటే 7 ఇంచులు. 7 ఇంచులకి 1 ఇంచు నడుము డాట్ కోసం యాడ్ చేసుకోవాలి, ఎక్స్ట్రా 2 ఇంచెస్ మార్జిన్ కోసం యాడ్ చేసుకోవాలి. టోటల్గా మనకు 10 ఇంచులు అయితే వస్తుంది. 10 అనుకున్న దగ్గర ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు, ఎక్స్ట్రానే ఉంచుకోండి. ఇలా కింద క్రాసులు లేకుండా నీట్గా కట్ చేసుకోండి. ఇదైతే స్ట్రైట్గానే ఉంది కాబట్టి నేనేం కట్ చేయడం కోసం మార్క్ చేయలేదు. ఇది వచ్చేసి నడుము పట్టి యాడ్ చేయడం కోసం కింద ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్క్ చేసిన. ఇప్పుడు కింద లైన్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ లైన్ పై నుంచి blouse పొడవు వచ్చేసి 14.5 ఇంచులు అనమాట. 14.5కు పైన ఖర్చుకు కూడా హాఫ్ ఇంచు కలుపుకుంటే 15 ఇంచులు వస్తుంది. నేను కరెక్ట్గా 15 ఇంచులకి ఈ విధంగా blouse ఎంతవరకు అయితే వెడల్పు మనము ఫోల్డింగ్ చేసుకున్నామో అంతవరకు క్రాస్ లేకుండా ఈక్వల్గా 15 ఇంచులకు మార్క్ చేసి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఈ విధంగా ఖర్చు కోసం కూడా లైన్ అనేది మార్క్ చేసుకోండి హాఫ్ ఇంచుకి. కొత్త వాళ్ళకైతే కొంచెం ఈజీగా అర్థం కావడం కోసం సెకండ్ లైన్ కూడా మార్క్ చేసిన అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది చిన్న సైజు blouse కదా, అంటే 30 కంటే తక్కువ ఉంది, 27.5 28 ఇంచులు అనుకోండి. ఇప్పుడు మనకు దీనికి నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచులకు తీసుకోవాలి. ఇలా అంటే 5.5లో 2.5 ఇంచులు నెక్, 3 ఇంచులు వచ్చేసి షోల్డర్ కోసం అనమాట. ఇలా ఇప్పుడు మనకు నెక్ పొడవు కావాలి. బ్లౌజ్ని ఈ విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని ఇలా పట్టి చూసుకుంటే నెక్ ఎంత ఉందో తెలుస్తుంది. ఈ నెక్కును కింద ఖర్చు లైన్ నుంచి పైకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. దానికి ఎక్స్ట్రా హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కొంచెం బ్రాడ్ రావడం కోసం పావించు ఈ విధంగా సైడ్కి తీసుకొని ఇలా నెక్ లైన్ అయితే ఇలా మార్క్ చేసిన అనమాట నేను, అంటే కొంచెం డీప్ రావడం కోసం. ఇది వచ్చేసి ఇప్పుడు arm hole down. Arm hole down కూడా చిన్న సైజు బ్లౌజులకి మనము 5.5 ఇంచులే మార్క్ చేసుకోవాలి. ఇలా 5.5 ఇంచులకి ఈ విధంగా బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచుకి పాయింట్ పెట్టుకొని కరువు అయితే గీసుకోవాలి. ఖచ్చితంగా కరువు స్కేల్ యూజ్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట హ్యాండ్తో చేసేదానికంటే. చూడండి, ఇలా కరెక్ట్గా కరువు స్కేల్ యూజ్ చేసి తీసుకోండి. ఇప్పుడు మనకు చెస్ట్ లూజ్ కావాలి. చెస్ట్ లూజ్ కావాలనుకున్నప్పుడు బ్లౌజ్ని ఈ విధంగా వేసుకొని హుక్స్ పట్టి సైడ్ చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా చంక కింది భాగం నుంచి ఉక్సు పట్టి వరకు చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 8 ఇంచులు వచ్చింది. ఇలా 8 ఇంచులకి మనము ఈ చెస్ట్ లూజ్ కూడా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చేసుకున్న దగ్గర ఇప్పుడు నడుము లూజ్ ఎంత, 28 కదా, అంటే 27.5 ఉంది, నేను 28 తీసుకున్నాను అనమాట. కాబట్టి 28లో నాలుగవ భాగము 7 ఇంచులు. 7 ఇంచులకి నడుము డాట్ కోసం 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 8 ఇంచులు, అంటే కింద 8 ఇంచులు, పైన చెస్ట్ లూజ్ కూడా 8 ఇంచులు. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా 2 ఇంచెస్ మార్జిన్ కోసం కూడా లైన్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఈ నెక్ పాయింట్ కా నుంచి ఇలా మార్జిన్ లైన్ వరకు మిడిల్కి చెక్ చేసుకోవాలి. ఇది నడుము డాట్ కోసం మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా ఈ నడుము డాట్కి అటుపక్క ఇటుపక్క హాఫ్ హాఫ్ ఇంచు పొడవు వచ్చేసి కింద ఖర్చుతో కలిపి 4.5 ఇంచులకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నడుము డాట్ అనమాట. ఇలా చుట్టూ మనము నీట్గా కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత కటింగ్ అనేది చేసేసుకోవాలి. కొత్త వాళ్ళు అయితే మనం ఖచ్చితంగా పేపర్ కటింగ్ అనేది చేయండి. ఫస్ట్ పేపర్ కట్ చేస్తే మనకు blouse కటింగ్ ఈజీగా వచ్చేస్తుంది. పేపర్ కటింగ్లో పర్ఫెక్ట్ అయ్యారంటే blouse కటింగ్ని ఈజీగా చేయగలుగుతారు. ఇలా కరువు తిప్పడము ఇదంతా పేపర్ కటింగ్లో చాలా ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది. ఇలా మనము చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి నడుము డాట్ దగ్గర, నడుము లూజ్ దగ్గర, అలాగే ఆర్మ్ హోల్ లూజ్ దగ్గర. ఇప్పుడు షోల్డర్స్ జారకుండా ఉండడం కోసము షోల్డర్స్కి నెక్ వైపున పావించు క్రాస్ లైన్ మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ blouse సైజుకి ఇచ్చిన blouse ఇది కొంచెం లేసినట్టుగా ఉందంట సైడ్కి, అందుకని బ్యాక్ పార్ట్కి నేను హాఫ్ ఇంచు ఈ విధంగా పైకి మార్క్ చేసి నడుము డాట్ వరకు, సైడ్ నుంచి నడుము డాట్ వరకు క్రాస్లో హాఫ్ ఇంచు మార్క్ చేసి కట్ చేసిన. ఇప్పుడు ఇది మిగిలిన పార్ట్. ఇటు పక్క మనము హ్యాండ్స్ కట్ చేసినాం, అటు పక్క వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసినాం కదా, ఇది క్లాత్ మధ్యలో మిగిలింది. దీంట్లో మనము ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసము మనము బ్యాక్ పార్ట్ని ఫస్ట్ 2 ఇంచెస్కి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఒకవేళ మీరు క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనుకోండి, క్లాత్ కింద క్రాస్ వచ్చే విధంగా ఇలా వేసుకోవాలి. ఇలా క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే ఇలా క్రాస్లో వేసుకోవాలి. మీకు ఈ నెక్ వైపు కార్నర్ దగ్గర కింద క్లాత్ తక్కువ పడినా ఏం పర్వాలేదు, ఎందుకంటే కింద మనకు ఇలా మెయిన్ డాట్ కోసం కట్ చేసుకుంటాం కదా, కింద 4 వేలు, ఉక్సు కాజా పట్టి సైడు 3 వేలు కాబట్టి అలా కట్ అవుతుంది కాబట్టి అక్కడ తక్కువ పడినా పర్వాలేదు, ఇలా వేసుకోవాలి. నాకు వచ్చేసి ఇప్పుడు ఇది స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్, అందుకని నేను ఇలా స్ట్రైట్గా వేస్తున్నాను.
చూసుకోండి, ఇక్కడ హ్యాండ్స్ కట్ అయినాయి, అటు పైన వైపు బ్యాక్ పార్ట్ కట్ అయింది. ఇప్పుడు మిడిల్లో ఉన్న క్లాత్లోనే మనం ఫ్రంట్ పార్ట్స్ అనేది తీసుకోవాలి. ఇలా స్ట్రైట్ కటింగ్ కోసం స్ట్రైట్గా వేసుకొని ఇప్పుడు నెక్ ఎంతవరకు ఉందో చూసుకోవాలి. ఫ్రంట్ నెక్, ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా blouse కరెక్ట్గా పెట్టేసి ఈ చంక డౌన్ కాడ నుంచి ఉక్సు పట్టే వరకు మనం ఈ విధంగా స్కేల్ పెట్టేసి పైనుంచి చూసుకుంటే చూడండి, కరెక్ట్గా నాకు 6 ఇంచులు అయితే వచ్చింది. 6 అంటే 5.5కు మార్క్ చేసుకోవాలి. అంటే కింద ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. నెక్ పట్టి కుడతాం కదా, హాఫ్ ఇంచు తగ్గిపోయి కరెక్ట్గా మనకు 6 ఇంచులు నెక్ అయితే వస్తుంది. ఇలా నెక్ డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు కింద కూడా చుట్టూ మనము ఈ బ్యాక్ పార్ట్ ఎట్లుందో అట్లా చుట్టూ లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేసి కింది వైపున ఇలా 4 వేలు, పై వైపున 3 వేలు నెక్ వైపు పెట్టేసి ఈ విధంగా లైన్ మార్క్ చేసుకోవాలి. సైడ్కి వచ్చేసి హాఫ్ ఇంచు ఈ విధంగా క్రాస్ తీసుకున్నాం కదా, ఫ్రంట్ సైడ్ ఆ క్రాస్కి కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ హోల్ లోతు కట్ చేసుకోవాలి. ఈ లోతు కోసం మిడిల్లో చూసుకొని కరెక్ట్గా హాఫ్ ఇంచు కిందకి ఇలా రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్స్కి ఖచ్చితంగా తీయాలి చంక లోతు. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్కి సైడ్ మార్జిన్ 2 ఇంచెస్ మార్జిన్ ఎంత ఉందో చూసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్స్కి కూడా మార్జిన్ లైన్ మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకుందాం. ఒకవేళ మీకు క్రాస్ కటింగ్ బ్లౌజ్ కావాలి అనుకుంటే మన ఛానల్లో ఉంది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కూడా 80 సెంటీమీటర్ల క్లాత్లో, వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు నెక్ రౌండ్ రావడం కోసము ఇక్కడ నెక్ పక్కన ఒక పావు ఇంచు లైను నేను ఈ విధంగా రౌండ్ తిప్పినమాట. ఇలా రౌండ్ రావడం కోసం ఇలా చుట్టూ మనం నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత సైడ్కి మనము ఇలా టక్స్ ఇచ్చుకోవాలి. కుట్లు వేసేటప్పుడు మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు మనము డాట్స్ మార్క్ చేసుకుందాం. మెయిన్ డాట్ వచ్చేసి కింద ఖర్చుతో కలిపి మనకు 2.5 ఇంచులు అయితే రావాలి. కింద అటుపక్క 1 ఇంచు, ఇటుపక్క 1 ఇంచు ఇలా మార్క్ చేసుకొని లైన్స్ డ్రా చేసుకోవాలి.
కరెక్ట్గా చూసుకొని ఇలా మెయిన్ డాట్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్సు కాజా పట్టి సైడు వచ్చే డాట్ని మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మెయిన్ డాట్కి 1.5 ఇంచ్ గ్యాప్తో ఉంటుంది అనమాట. ఏ సైజు వాళ్ళకైనా ఫస్ట్ పైన హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా మిడిల్ అనేది చెక్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా మిడిల్ పాయింట్ వస్తుంది కదా, ఇక్కడ నుంచి ఒక 2.5 ఇంచులకి 2.5 ఇంచుల వరకు పొడవు వచ్చేటట్టు చూసుకొని ఈ ఉక్సు కాజా డాట్ కూడా మనం మార్క్ చేసుకోవాలి. అటుపక్క పావించు ఇటుపక్క పావించు టోటల్గా హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు చంక డాట్ అనమాట. ఇది వచ్చేసి కరెక్ట్గా లోతు మనం ఎక్కడైతే తీసినామో అక్కడ నుంచి ఇలా 3 ఇంచుల వరకు 3, 3.5 వరకు వేసుకోవచ్చు. కానీ మెయిన్ డాట్కి చుట్టూ మనకు ఒక 1.5 ఇంచు గ్యాప్ ఉండేటట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ డాట్స్ దగ్గర చిన్నగా మనం కట్స్ ఇచ్చుకోవాలి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మిగిలిన క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని షేప్ పట్టి సైజ్ ఎంత ఉందో చూసుకుందాం. సైజు బ్లౌజ్కి 2.5 ఉంది, అంటే పైన ఖర్చుతో కలిపి 3 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇలా మిడిల్కి వచ్చేసరికి ఒక 2 ఇంచులు, అటువైపు వచ్చేసి ఒక 2.5 ఇంచులు, అంటే స్టార్టింగ్ 3 ఇంచులు, మధ్యలో 2 ఇంచులు, సైడ్కి వచ్చేసరికి 2.5 ఇంచులు. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా 2 పట్టీలు తీసుకోవాలి మనకు రెండు సైడ్లకి. చూడండి, ఇంకొక వైపు ఇంకొక పట్టీ అనేది తీస్తున్నాను నేను. తర్వాత ఈ క్లాత్ మిగిలింది కదా, ఈ ఉక్సు పట్టీకి కాజా పట్టీకి తీసేసుకోవాలి. ఆల్రెడీ నడుము పట్టి కోసం మనం ఫస్టే కట్ చేసినాం కదా, ఇది మిగిలిన క్లాత్. ఇందులో మనము మెడ పట్టీలు కట్ చేసుకోవాలి ఇలా క్రాస్లో. అయితే నాకు అవసరం లేదు, నేను వేరే క్లాత్తో పైపింగ్ చేస్తాను కాబట్టి. ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి బ్లౌజ్కు ఉన్న దానికంటే 2 ఇంచులు ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, back part, front part, hands, వీపు పట్టి, ఉక్సు కాజా పట్టీలు, షేప్ పట్టీలు ఇవన్నీ వచ్చేసినాయి. ఇది మెయిన్ blouse పీస్ అనమాట. ఇలా blouse పీస్లకి మనకు డిజైన్ వస్తే కరెక్ట్గా డిజైన్ పైకి వచ్చేటట్టుగా చూడండి. అంటే ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా, అది పైకి వచ్చేటట్టుగా చూసుకొని కరెక్ట్గా క్లాత్ వేసుకొని మనము నీట్గా back part, front part, hands అన్నీ కట్ చేసుకోవాలి. అంటే కొన్ని బ్లౌజులకి ఈ విధంగా డిజైన్ వస్తుంది కదా, ఫ్లవర్ డిజైన్ కానీ బూటీస్ కానీ, అవి కిందకు వచ్చినట్టుగా ఇట్లా కొన్ని బ్యాక్ సైడ్కి పైకి వెళ్తున్నట్టు ఫ్రంట్ సైడ్ కిందకు వస్తున్నట్టు ఉంటాయి కదా, జాగ్రత్తగా చూసి స్ట్రైట్గా ఉండేటట్టుగా చూసుకొని కట్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో చెప్పండి.